అందరికీ నమస్కారం అండి. ఈ రోజుటి వీడియోలో కార్తీకమాసంలో వినవలసిన కార్తీకపురాణం పద్దెనిమిదవ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము. ఈ అధ్యాయాలు ఏ రోజు ఆ రోజు వింటేనే నెక్స్ట్ అధ్యాయం ఏంటనేది అయితే ఏం చెప్తున్నాం అనేది అయితే మీకు అర్థమవుతుంది. ఇంక ఇప్పుడైతే పద్దెనిమిదో అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము. నారదుడు చెప్పిందంతా విన్న పృథ్వు, ఓ దేవర్షి, కార్తీక మాసపు గొప్పతనము వివరించి చెప్పి నన్ను ధన్యుణ్ణి చేశావు. అదేవిధంగా స్నానాది విధులని ఉద్యాపన విధిని కూడా యథావిధిగా తెలియజేయవలసిందని కోరగా నలువలి ఇలా చెప్పసాగాడు. మహారాజా, ఈ కార్తీక వ్రతాన్ని నిరలసుడు జాగరూకుడై ఆశ్వీజ యుద్ధ శుద్ధ ఏకాదశి నాడు ప్రారంభించాలి. వ్రతస్థుడైన వాడు తెల్లవారుజామునే లేచి చెంబుతో నీళ్లు తీసుకొని తూర్పు దిశగా గాని ఊరు వెలుపలకు గాని వెళ్ళి యజ్ఞోపవితాన్ని చెవుకు తగిలించుకొని తలకు గుడ్డ చుట్టుకొని ముఖాన్ని నియమించి ఉమ్ము వేయడం మొదలైనవి చేయకుండా మూత్ర పరిసరాలను విసర్జించాలి. పగలు గాని సంధ్యంలో గాని అయితే ఉత్తరాభిముఖంగాను, రాత్రులైతే దక్షిణాభిముఖంగాను ఈ అవిష్టాన్ని పూర్తి చేసుకోవాలి. అనంతరం మూత్రవయనాన్ని చేతబట్టిన మట్టితోటి శుభ్రం చేసుకొని లింగం మీద ఒకసారి, గంధమందు మూడుసార్లు, నీళ్లతో రెండుసార్లు, మట్టితోనూ అపనంద ఐదు సార్లు, లింగమందు పదిసార్లు నీళ్లతోనూ, రెండింటి అందు మట్టితో ఏడు సార్లు ఈ విధంగా గృహస్థులు శౌచవిధి చెప్పబడి ఉంది. ఈ శౌచం బ్రహ్మచారికి దీనికంటే రెండు రెట్లు, వనప్రశస్తులకు మూడు రెట్లుగాను, యతులకు నాలుగు రెట్లుగాను నిర్ణయించబడింది. ఇది పగలు జరిపే శౌచకం. ఏ ఆశ్రమం వాళ్ళైనా సరే రాత్రిపూటల్లోనూ మార్గమధ్యంలోనూ ఉన్నవాళ్ళు అందులో సగాన్ని పాటించాలి. కరచరణాది శౌచక కర్మ చేసుకుని వాళ్ళు చరించే కర్మలేవి కూడా తత్సలాననీయవు. ముఖమూర్జనం చేయని వాళ్ళకు మంత్రాలు పట్టివ్వవు. కాబట్టి ముఖమును జ్వేహను ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. మంత్రం: ఆయుర్బలం యశోవర్చహం ప్రజం పశువచూనిచ బ్రహ్మప్రజ్ఞం చే మేధం చే త్వనో దేవ వనస్పతే అనే మంత్రాన్ని పఠిస్తూ పాలవృక్షం యొక్క పన్నెండు గులశాఖల దంతధావనం చేసుకోవాలి. క్షయతిథుల్లోనూ ఉపవాస దినాల్లోనూ పాడ్యమి, అమావాస్య, నవమి, పక్ష సప్తమి, సూర్యచంద్ర గ్రహణాలు ఈ వేళల్లో దంతధావనం చేయకూడదు. ముళ్ళ చెట్లు, పత్తి, వావి, యోదుగ, మర్రి, ఆముదం ఈ చెట్లు యొక్క పుల్లలతో దంతధావనం చేయకూడదు. దంతధావనం తరువాత భక్తి నిర్మల బుద్ధి కలవాడై గంధపుష్ప తాంబూలాల్ని గ్రహించి శివాలయానికి గాని విష్ణాలయానికి గాని వెళ్ళి అక్కడ దైవతలకు అర్ఘ్య పాద్యాది ఉపచారాలను ఆచరించి స్తోత్ర నమస్కారాల్ని సమర్పించి నృత్య గీత వాద్యాది సేవలను చేయాలి. దేవాలయాల్లోని గాయకులు, వర్తకులు, తాళ మృదంగాది వాద్య విశేష విద్వాంసులు వీళ్ళందరినీ విష్ణు స్వరూపులుగా భావించి పుష్పతాంబూలాలతో అర్చించాలి. కృతయుగంలో యజ్ఞం, ద్వాపరంలో దానం భగవత్కృపాలు కాగా ఈ కలియుగంలో భక్తియుక్తమైన సంకీర్తనం ఒక్కటే ఆ భగవంతునికి సంతోషాన్ని కలిగిస్తుంది. నాయనా పృథురాజా, ఒకానొకసారి నేను శ్రీహరిని దర్శించి తాత, నీ యొక్క నిజమైన నివాస స్థానమేదో చెప్పు అని కోరాను.
అందుకాయన చిన్మయమైన చిరునవ్వు నవ్వుతూ, నారద, నేను వైకుంఠంలో గాని ఉండను. కేవలం నా భక్తులు నన్ను ఎక్కడైతే కీర్తిస్తూ ఉంటారో అక్కడ మాత్రమే ఉంటాను. నన్ను కీర్తించే భక్తులను ఎవరైనా గౌరవించినట్లయితే సంతోషిస్తాను. నన్ను షోడోపచారాలు పూజించినా నాకంత సంతోషం కలగదు. ఎవరైతే నా పురాణ గాథలను, నా భక్తులను కీర్తనలను విని నిందిస్తారో వాళ్ళు శత్రువులు అవుతారు అని చెప్పాడు. హరిహర దుర్గా గణేశ సూర్యారాధనలకు ఉపయోగించకూడని పువ్వులు. ఓ రాజా, దిరిసెన, ఉమ్మెత్తు, గురుమల్లి, మల్లి, బురుగు, జిల్లేడు, కొండగోగు వీటి పుష్పాలు గాని తెల్లటి అక్షంతలు గాని విష్ణువునికి పూజించుటకు పనికిరావు. అదేవిధంగా జపకుసుమాలు, మొల్ల పుష్పాలు, దిరిసెన పువ్వులు, బండి గురువెంద, మాలతి పుష్పాలు ఇవి ఈశ్వరుడికి పూజించేందుకు తగవు. ఎవరైతే సిరి సంపదలు కావాలని కోరుకుంటారో అటువంటి వాళ్ళు తులసీ దళాలతో వినాయకుడిని, గరికతో దుర్గాదేవిని, అవిసె పువ్వులతో సూర్యుడిని పూజించకూడదు. ఏ ఏ దేవతలకు ఏ ఏ పువ్వులు శ్రేష్టమైనవో వాటితోనే పూజించాలి. అలా పూజించినప్పటికీ కూడా ఓ దేవ, మంత్ర క్రియాధిక లోభభూయిష్టమైనప్పటికీ నాచే చేయబడిన పూజ నీకు పరిపూర్ణమైన దగునుగాక అని క్షమాపణ కోరుకోవాలి. ఆ పిదప దైవానికి ప్రదక్షిణ సమారాధనలను ఆచరించాలి. పునః క్షమాపణలు చెప్పుకొని నృత్యగానాది ఉపాచారాలతో పూజను సమాప్తి చేయాలి. ఎవరైతే కార్తీక మాసంలో ప్రతిదినం రాత్రి శివ పూజను గాని విష్ణు పూజను గాని ఆచరిస్తారో వాళ్ళు సమస్త పాపాల నుండి విడవడిన వారై వైకుంఠాన్ని పొంది తీరుతారు. నారదుడు చెబుతున్నాడు, రాజా, మరింత వివరంగా చెబుతాను విను. వ్రతస్థుడు మరో రెండు గడియల్లో తెల్లవారుతుందనగా నిద్రలేచి శుచైన నువ్వులు, దర్భలు, అక్షతలు, పువ్వులు, గంధము తీసుకొని నది వద్దకు వెళ్ళి చెరువులో గాని, దైవ నిర్మితమైన జలాశయాల్లో గాని, నదుల్లో గాని, సాగర సంగమాల్లో గాని స్నానం చేస్తే ఒకదానికంటే ఒకటి పది రెట్లు పుణ్యమిస్తుంది. ఏ పుణ్యతీర్థాల్లో స్నానం చేసినా అంతకు పది రెట్లు ఫలం కలుగుతుంది. ముందుగా విష్ణువుని స్మరించి స్నాన సంకల్పం చేసి దేవతలకు ఆర్ఘ్యల్నియ్యాలి. ఓ దామోదర, ఈ జలమందు స్నానం చేయుటకు ప్రయత్నించుచున్నాను. నీ అనుగ్రహం వల్ల నా పాపాలన్నీ నశించిపోవునుగాక. హే రాధారమణ విష్ణు, కార్తీక వ్రత స్నానమాడుచున్నాను. నా ఆర్ఘ్యాన్ని స్వీకరించుదువుగాక. ఇలా వ్రతస్థుడు గంగా, విష్ణు, శివ, సూర్యుల్ని నమస్కరించి బొడ్డులోతు వరకు నీటిలో దిగి యథావిధిగా స్నానం చేయాలి. గృహస్థులు ఉసిరిక పప్పు, నువ్వులు చరణంతోనూ, యతులు తులసి యొక్క మొదలి మన్నుతోనూ స్నానం చేయాలి. విదియ, సప్తమి, దశమి, త్రయోదశి, అమావాస్య ఈ ఆరు తిథుల్లోనూ నువ్వులతోనూ ఉసిరి పండ్లతోనూ స్నానం చేయకూడదు. ముందుగా శరీర శుద్ధి స్నానం చేసి ఆ తరువాతనే మంత్రస్నానం చేయాలి. స్త్రీలు, శూద్రులు పురాణోక్త మంత్రాలతోనూ స్నానం చేయాలి. భక్తియుక్తుడైవాడు దైవకార్యం త్రిమూర్త్మాత్మకుడు సర్వపాపహరుడైన ఆ విష్ణువు నన్నీ స్నానముచే పవిత్రుని చేయుగాక. విష్ణ్వాజ్ఞపరులైన ఇంద్రాది సమస్త దేవతలు నన్ను పవిత్రుని చేయుదురుగాక. రహోయజ్ఞ మంత్రబీజ సంయుక్తులైన వేదాలు, వశిష్ఠ కశ్యపాది మునివరిష్ఠులు నన్ను పవిత్రుని చేయుదురుగాక.
గంగాది సర్వనదులు, తీర్థాలు, జలాధారాలు, నదాలు, సప్త సాగరాలు, హద్రాలు నన్ను పవిత్రుని చేయుగాక. ముల్లోకాలని గల అరుంధత్యాది పతివ్రతము తల్లులు, యక్షసిద్ధ గరుడాదాలు, ఓషధులు, పర్వతాలు నన్ను పవిత్రుని చేయుగాక. ఉపరి మంత్రయుక్తంగా స్నానం చేసి చేతయందు పవిత్రాన్ని ధరించి దేవ ఋషి పిత తర్పణాలు విధి విధిగా చేయాలి. కార్తీక మాసంలో పితృతర్పణ పూర్వకంగా ఎన్నో నువ్వులైతే విడబడుతున్నాయో అన్ని సంవత్సరాల పాటు పితృదేవతలు స్వర్గంలో నివసిస్తున్నారు. ఆ తర్పణానంతరం నీటి నుండి తీరాన్ని చేరి సంధ్యావందనాన్ని నెరవేర్చుకొని విష్ణు పూజను చేయాలి. ఇది అర్ఘ్య మంత్రం. ప్రతిపత్ కార్తీకమాస స్నాతస్య విధానామమ గృహాణర్ఘ్యం మయా దత్తం రాధ్య సహితో హరే అనే మంత్రంతో గంధపుష్పాలతో కూడిన ఆర్ఘ్యాన్ని క్షేత్రతీర్థ దైవతాలను స్మరించి సమర్పించాలి. అనంతరం వేదపారాయణులైన బ్రాహ్మణులకు భక్తిపూర్వకంగా గంధ తాంబూలమిచ్చి పూజించి నమస్కరించాలి. అలా పూజించేటప్పుడు కుడిపాదమందు సరస్వతీ తీర్థములు, ముఖమందు చతుర్వేదములు, అవయమందు సర్వదేవతలతో అలలారే ఆ బ్రాహ్మణ పూజ వలన పవిత్రుడవుతున్నాను అని అనుకోవాలి. అటు మీదట వ్రతస్థుడు హరిప్రియ అయిన తులసికి ప్రదక్షిణమాచరించి దేవతలచే నిర్మించబడిన మునులచే పూజింపబడిన విష్ణు ప్రేయసివిగా ఓ తులసి, నేను నీకు చేస్తున్న నమస్కారం నా పాపాలను నాశనం చేయుగాక అనుకొని నమస్కరించుకోవాలి. తు తుదుపరి స్థిరబుద్ధి కలవాడే హరికథ పురాణ శ్రవణాదాల్లో పాల్గొని ఇప్పుడు నేను చెప్పినది చెప్పినట్లుగా ఏ భక్తులైతే ఆచరిస్తారో వాళ్ళు తప్పనిసరిగా దైవ సాలోక్యాన్ని పొందుతారు. సమస్త రోగహారకము, పాపహారకము, సుబుద్ధిదాయకము, పుత్రపౌత్ర ధనప్రదము, ముక్తికారకము, విష్ణు ప్రీతికరము అయిన ఈ కార్తీక వ్రతానికి మించింది కలియుగంలో మరొకటి లేదు. ఇదండి ఈ రోజుటి కార్తీక మాసంలో వినవలసిన కార్తీకపురాణం పద్దెనిమిదవ అధ్యాయం. మళ్ళీ రేపు ఉదయం ఐదు గంటలకి కార్తీకపురాణం పంతొమ్మిదవ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము.